Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిషిక కౌశికి చేసిన అవమానంతో తన రూమ్లోకి వచ్చి కోపంతో రగిలిపోతూ వాళ్ళ నాన్న భరద్వాజ్కి కాల్ చేస్తుంది. నాన్న, నాకు ఒక 25 lakhs పంపించు అని అడగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు భరద్వాజ్. లేదమ్మా, 25 లక్షలు కాదు కదా, 25,000 కూడా నేను పంపించలేను. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన అకౌంట్స్ అన్నీ సీజ్ చేశారు కాబట్టి అకౌంట్స్లో డబ్బులు అలాగే ఉండిపోయాయి. సారీ అమ్మా, అత్తింటి వాళ్ళు ఏదైనా అంటే సర్దుకోమ్మా అని చెప్పి కాల్ కట్ చేస్తారు భరద్వాజ్. ఇంకా నిషిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే నిషికాని గమనిస్తూ ఉంటుంది జగదాత్రి. ఇంకా అలా యువరాజ్ అయితే, నిషి ఎందుకంత కంగారు పడతావు, ఏమీ కాదులే అని అంటారు. అవును, నీకేమీ అవదు, నా రేంజే తగ్గిపోతుంది, నీకేముంది అని ఇంకా నిషిక మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జగదాత్రిని కౌశికి పిలవడంతో జగదాత్రి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిషిక యువరాజ్తో రేపు నువ్వు ఎలా అయినా బాయ్ దగ్గరికి వెళ్ళు అని గట్టిగా చెప్తుంది. ఇంకా యువరాజ్ ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి ఫ్యామిలీ అంతా కలిసి భరద్వాజ్ వాళ్ళ ఇంటికి నోములు నోచుకోవడానికి బయలుదేరుతారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉంటే సిరిని చూసిన జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సిరిని హక్ చేసుకొని ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు సిరి అని అడుగుతుంది. చాలా బాగున్నానక్క, నీ దయ వల్ల నా పెళ్లి జరిగింది, లేకపోతే ఆ రోజు నేను ఏమైపోయేదాన్ననో, నాకు చాలా భయం వేసిందక్క అని అంటారు. నువ్వేమీ కంగారు పడద్దు, ఎప్పటికైనా నిన్ను చూసుకోవాల్సింది నేనే కదా, అక్కగా అది నా బాధ్యత అని చెప్పడంతో పాపం భరద్వాజ్, కౌశికి అందరూ జగదాత్రి అండ్ సిరి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి సిరికి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా సిరి అలా ఫోన్ తీసుకొని టెన్షన్ టెన్షన్గా పక్కకి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే సిరి వైపు చూస్తారు. సిరి వాళ్ళ హస్బెండ్, ఆగు సిరి అని అంటారు. వెంటనే ఆగిపోతుంది సిరి. ఇంకలా చూస్తూ ఉంటారనమాట. సిరి, ఎందుకని పరుగులు తీస్తున్నావు అని అడుగుతారు. ఏమైంది అని అడుగుతుంది జగదాత్రి. చూడండి వదిన, సిరి ఎందుకో ఈ మధ్య చాలా వింతగా ప్రవర్తిస్తుంది. తను ఫోన్ వచ్చిన వెంటనే దూరంగా వెళ్ళిపోతుంది, మూడీగా ఎక్స్ప్రెషన్ పెడుతుంది, వచ్చినప్పటి నుండి ఇలాగే కనబడుతుంది, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. మీరే ఈ విషయాన్ని అన్నీ సరిచేయాలి, మీరే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వాలి అని అంటారు సిరి వాళ్ళ హస్బెండ్. ఇంకా వెంటనే ఆలోచనలో పడుతుంది పాపం సిరి. ఎందుకు సిరి భయపడుతున్నావు, ఇక్కడే కాల్ లిఫ్ట్ చేయనంటుంది జగదాత్రి. అందరి ముందు ఫోన్ స్పీకర్లో పెడుతుంది సిరి. హలో సిరి అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్గా చూస్తూ ఉంటారు.
ఏంటి సిరి, నేను చెప్పిన విషయం మర్చిపోయావా? నీ వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయనే విషయాన్ని నేను నీకు గుర్తు చేయాలా? చూడు, నువ్వంతకు ముందు నన్ను ప్రేమించావు, కానీ నేనే నిన్ను ప్రేమించాను అని అందరికీ చెప్పాను. నువ్వు నన్ను ప్రేమించట్లేదు అని నా మొహాన చీకొట్టి వెళ్ళిపోయావు. కాబట్టి నీపై పగ పెట్టుకున్నా. నువ్వు నా ప్రేమకి బ్రేకప్ చెప్పావు కాబట్టి ఖచ్చితంగా నిన్ను ఎలా అయినా దక్కించుకోవడానికే ఇదంతా చేస్తున్నా. కాబట్టి ఇమ్మీడియట్గా 20 లక్షలు తీసుకొని నా దగ్గరికి రా, లేకపోతే అని గట్టిగా చెప్తారనమాట ఆ ఫోన్లో ఉన్న బ్లాక్మెయిలర్. ఒక్కసారిగా సిరి పాపం కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. సిరి, అసలు ప్రాబ్లం ఏంటో చెప్పు సిరి అని అంటారు. అక్క, ఒకప్పుడు నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు నా వెనక రాజేష్ అని ఒకడు పడేవాడక్క. వాణ్ణి నేను చీకొట్టాను. వాణ్ణి ఎప్పుడు నేను ప్రేమించలేదక్క. నాకు అలాంటి ఇష్టం ఉండదు. నేను కేవలం చదువుకోవాలి అని అనేదాన్నక్క. కానీ వాడు నన్ను ఫాలో అవుతూనే వచ్చాడు. కొన్ని రోజుల క్రితం వాడు కొన్ని వీడియోస్ని నాకు పంపించాడక్క. ఎప్పుడు తీశాడో తెలీదు. అందులో కొంచెం బ్యాడ్గా ఉంది. అందుకే ఇవి నేను వాడు చెప్పిన మాట వినకపోతే సోషల్ మీడియాలో వైరల్ చేస్తాను, మీ ఆయనకి పంపిస్తాను, మీ ఆయనకి కావాలని నువ్వు నన్ను ప్రేమించావని తిప్పి చెప్తాను అని నన్ను బాగా బాగా బెదిరిస్తున్నాడక్క, బ్లాక్మెయిల్ చేస్తున్నాడక్క అని చెప్పి పాపం కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది సిరి. వెంటనే సిరిని వచ్చి హగ్ చేసుకుంటుంది జగదాత్రి. ఇంకా సిరి వాళ్ళ హస్బెండ్ రమేష్ అయితే, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు, హా నువ్వు తప్పు చేసావు కాబట్టి చెప్పలేదా అని అడుగుతారు. ఏంటిది, ఎందుకలా మాట్లాడుతున్నావు బ్రదర్? తను తప్పు చేయలేదు అని చెప్తుంది కదా, తప్పు చేసేదే అయితే తను ఇంతలా ఎందుకు బాధపడుతుంది? నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరో కావాలనే సిరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అంటాడు కేదార్. అయినా ఏంటిది రమేష్, నువ్వు సిరికి ఈ టైంలో పక్కన అండగా నిలబడాలి. సిరి నీకు చెప్పుకోవడానికి భయపడింది అంటుంటేనే నువ్వు సిరిని ఎంత బాగా చూసుకుంటున్నావో అర్థమవుతుంది. ఒక ఆడపిల్లకి కావాల్సింది ధైర్యం, నువ్వున్నావనే నమ్మకం, అంతేకాని పెద్ద బంగ్లా, ఇల్లు, నువ్వు తీసుకొచ్చే వస్తువులు కాదు. నీ గుండెల్లో నుండి ప్రేమ కావాలి. అప్పుడు తను చంద్రమండలానికైనా నీ దగ్గరికి నీతో కలిసి వస్తుంది. ఆ విషయం గుర్తుపెట్టుకో. సిరి, నీకు ఈ హక్కుంది. ఒకసారి వాడి నంబర్ నాకు షేర్ చేయి, నేను సాధు మావయ్య గారికి చెప్తాను, ఖచ్చితంగా వాడెవడో ఇమ్మీడియట్గా దొరుకుతాడు అని అంటుంది జగదాత్రి. ఇంకా జగదాత్రి వాడి దగ్గర నుండి, సారీ సిరి దగ్గర నుండి వాడి నంబర్ని తీసుకుంటుంది. కేదార్ అని అంటుంది. వెంటనే కేదార్ పక్కకు వెళ్తాడు. సిరిని కంట్రోల్ చేస్తూ ఉంటారు పాపం రేఖా భరద్వాజ్. సిరి ఈ విషయాన్ని మాతో చెప్పుకుంది. వాడు అడిగినంత డబ్బు అడిగిన చోటల్లా పెట్టాం, కానీ ఇప్పుడే వాడు ₹1 కోటి అడుగుతున్నాడు. పెట్టిందంతా వాడే తీసుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అని అంటారు. పాపం అలా ఆలోచిస్తూ ఉంటారనమాట జగదాత్రి. సరే నాన్న, మీరు ఈ విషయంలో ఏం భయపడకండి. నువ్వు నాకు ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా నాన్న, నీకు మా గురించి తెలుసు కదా, ఎందుకు ఆపావు అని అంటారు. అంటే ఒక కూతురికి ఇలాంటివి ఎలా చెప్పుకుంటానమ్మా, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తే బాగోదు కదా, అందుకే చెప్పలేదమ్మా అని అంటారు. సరే నాన్న, మీరేమి కంగారు పడకండి, ముందైతే వ్రతాన్ని సిరితో జరిపించండి, నేను కేదార్ వెళ్ళొస్తాం అని చెప్పి ఇంకలా పాపం కేదార్ జగదాత్రి ఇద్దరూ పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. రమ్యకి కాల్ చేసి ఇంకా రమ్యకి అడ్రస్ ట్రేస్ చేయమని చెప్తే, ఈ ఫోన్ నంబర్ ఫేక్ మేడం, ఎవరో రాజేశ్వరరావు అనే నంబర్తో ఉంది అని అంటారు. వాడి లొకేషన్ని డిటెక్ట్ చేయండి అని అంటే వాడి లొకేషన్ దుబాయ్లో చూపిస్తుంది అని అంటారు. రీఫ్రెష్ చేస్తే ముంబైలో చూపిస్తుంది, రీఫ్రెష్ చేస్తే కోల్కతాలో చూపిస్తుంది, అలా వేరువేరుగా చూపిస్తుంది. వీడెవడో కావాలనే ఇదంతా చేస్తున్నాడు, వీడి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్ రమ్యతో ఫోన్లో మాట్లాడి ఇంటికి ఇంకా అలా వచ్చేస్తారు. మళ్ళీ అలా ఇంకా జగదాత్రి, నిషిక, సిరి కూర్చొని నోముల వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. చేతికి కంకణాలు కట్టి శివునికి వ్రతం చేస్తూ ఆచరణని పాటిస్తూ ఇంకా అలా వ్రతాన్నైతే హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారు. ఒకవైపు నిషిక, అయినా బ్లాక్మెయిల్ చేస్తే దీనికి ఆస్తంతా తగలేయడమేంటి, మీకు ఇంకో కూతురుందని మర్చిపోయారా అని రేఖతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో ఇది నీలో ఉన్న ఒక నికృష్టపు బుద్ధి. సొంత చెల్లెల్ని ఎవడో బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే కనీసం జాలికుడు చూపించకుండా నా ఆస్తిని ఎందుకు ఇస్తున్నారు అని అడిగేంత స్వార్థపు కూతుర్ని నేను కన్నాను అని నాకు అర్థమైంది. చాలా థ్యాంక్సే, నీకంటే ఆ జగదాత్రి ఎంతో నయం. కనీసం నాలుగు ఓదార్పు మాటలైనా మాట్లాడి నేనున్నాను అని చెప్పి ఓదార్పునిచ్చింది, నువ్వు ఉన్నావు చి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిషికాకి చీకొట్టి, రేఖా అమ్మా కావాలని ఇలా మాట్లాడుతుంది అని ఇంకా నిషికా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా అందరూ వ్రతం కంప్లీట్ చేసుకుంటే జగదాత్రి కేదార్కి ఫోన్ కాల్ వస్తుంది. హలో మేడం, మీరు చెప్పినట్టు మేము లొకేషన్ని డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అప్పుడే వాడి ఫోన్ని ట్యాప్ చేశాం. వాడి ఫోన్లో ఇంకా వేరే వాళ్ళ కాల్స్ కూడా ఉన్నాయి మేడం అని అంటారు. ఎవరి కాల్స్ ఉన్నాయి అని అడుగుతారు. ఇంకా వెంటనే చూసేసరికి మీనన్ కాల్స్ కూడా ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా వెంటనే జేడి అండ్ కేడి, ఇదేంటి మీనన్ కాల్ డేటా కూడా ఇందులో ఉంది అంటే మీనన్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పి ఆలోచనలో పడతారు జగదాత్రి అండ్ కేదార్.
ఇంకా మళ్ళీ ఆ ఫేక్ నెంబర్ నుండి కాల్ వస్తుంది. కాల్ రాగానే వెంటనే జగదాత్రి స్పీకర్ ఆన్ చేస్తుంది. చూడు, నీ వీడియోలు బయటపడకుండా ఉండాలంటే ఇప్పుడు నువ్వు మా కోసం ₹1 కోటి తీసుకురావాలి. 10 రోజులు టైం ఇచ్చా, అయిపోయింది. బస్ స్టాప్కి తీసుకువచ్చావా సరే, లేకపోతే అని కాల్ కట్ చేస్తాడు. వెంటనే జగదాత్రి కేదార్ మేం తీసుకువెళ్తాం అని అంటారు. అమ్మ కానీ మీ దగ్గర అని అంటారు. కౌశికి వెంటనే ఆ ₹1 కోటి నేను ఇస్తాను అని అంటుంది. ఏంటి వదిన, మేం 25 లక్షలు అడిగితే ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ₹1 కోటి ఇస్తారా అని అంటుంది. చూడు, వాళ్ళు కాపాడడానికి అడుగుతున్నారు, నీలా విలువ తెలియకుండా ఖర్చు చేయడానికి కాదు, అర్థమైందా అని అంటారు. అవును, మీకు వాళ్ళంటే చాలా ఇష్టం కదా అని ఇంకా ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటుంది. అలా తనైతే ఇంకా వెంటనే జగదాత్రి కేదార్ వద్దు వదిన, మా ప్లాన్ మాకుంది అని ఇంకా అలా బ్యాగ్లో కొన్ని పేపర్స్ పెట్టుకొని జగదాత్రి కేదార్ బయలుదేరుతారు. బస్ స్టాప్లో సిరి వాళ్ళిద్దరూ ముగ్గురు ఉంటారు. ఏంటి లేటు అని మాస్క్ పెట్టుకొని ఒకడు అడుగుతాడు. ఏం లేదు, డబ్బులు తీసుకో అని సిరి అంటుంది. ఇంకా వాడు తీసుకున్న వెంటనే జగదాత్రి కేదార్ వాళ్ళని కారులో ఫాలో అవుతారు. సిరి నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము చూసుకుంటామని జగదాత్రి కేదార్ ఫాలో అయ్యి వెళ్ళేసరికి వాడు ఒక తోటకి వెళ్తాడు. ఇంకక్కడ చూడగానే మొత్తం చెట్లు అదంతా ఉంటాయి. లోపలికి వెళ్తారు జగదాత్రి కేదార్. వెళ్ళేసరికి అక్కడ మీనన్ కనబడతాడు. వావ్ సూపర్, ఇది వాళ్ళ దగ్గరున్న ఆఖరి చుక్క బొట్టు వరకు లాగేశాం కదా, ఇంకా మన ముందున్న టార్గెట్ ఒకటేరా దేవా, అది ఏంటి అంటే ఆ డైరీ, ఎస్ఐ కావ్య డైరీ మనకి దక్కితే చాలు, మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినట్టే, ఆ డైరీ కోసమే కదా ఇదంతా చేస్తుంది అని ఇంకా మీనన్ అంటుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి కేదార్. అంటే సిరి ఫేక్ వీడియోస్ తీసుకొని వీళ్ళు కావాలని అమ్మ డైరీ కోసమే ఇదంతా చేస్తున్నారు కేదార్ అని అంటుంది జగదాత్రి. అవును జేడి, మనం ఖచ్చితంగా ఇప్పుడు రంగంలోకి దిగాల్సిందే అని జగదాత్రి కేదార్ ఇద్దరు మాస్క్ పెట్టుకొని అలా యువరాజ్ అండ్ మీనన్ ముందుకు వెళ్తారు. ఏంటి జేడి నువ్వేనా అని అంటాడు. అవునరా నేనే అని అంటుంది జగదాత్రి. ఏంటి దాత్రి రెస్పెక్ట్ తగ్గించావు అని అడుగుతారు. నీలాంటి వాడికి రెస్పెక్ట్ ఇవ్వడం కంటే ఏం చేసినా తప్పులేదు. ఛీ పాపాత్ముడా, ఒక అమ్మాయి వీడియోస్ తీసుకొని తన్ని బెదిరించి నీకు సంబంధించిన పని చేయించుకోవాలనుకుంటావా, అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతుంది. జేడి జేడి, ఈ లోకంలో కొన్ని కావాలి అంటే కొన్ని తప్పులు చేయాలి జేడి, తప్పదు, అందుకే చేస్తున్నాను, నువ్వు ఈ విషయాల్లో ఎక్కువగా ఆలోచించద్దు అని ఇంకా అలా మీననైతే చాలా గట్టిగా చెప్పేసరికి మీనన్ పక్కనే దేవా ఉంటాడు. అయినా ఆ ఫోన్ నా దగ్గర కదా ఉంది, ఇప్పుడు ఈ ఫోన్లో ఉన్న వీడియోస్ ఎవరు డిలీట్ చేస్తారని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరూ సింహంలా గర్జిస్తారు. సింహంలా గర్జించి అక్కడున్న రౌడీలందరినీ ఫుల్లుగా కొడుతుంది జగదాత్రి. కొట్టి ఇంకా దేవ తలపై కత్తి పెట్టి, రేయ్ వీడియో ఇస్తావా ఇవ్వవా, ఇవ్వరా అని అనేసరికి ఇంకా ఫోన్ ఇస్తాడు దేవా. వెంటనే ఆ ఫోన్ తీసుకుంటుంది దాత్రి. కేదార్ అంతా చెక్ చేయనేసరికి మొత్తం చెక్ చేస్తారు. ఇంకా అలా యువరాజ్ దగ్గరికి వస్తుంది, మీనన్ దగ్గరికి వస్తుంది. వచ్చి చూడండి, ఇంకొకసారి ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలి అనుకుంటే చంపేస్తా అని గట్టిగా చెప్తుంది. ఇంకా వెంటనే అలా వెళ్ళిపోతాడనమాట జగదాత్రి కేదార్. వీళ్ళలో ఏదో పవర్ ఉంది, అదే మనల్ని ఆపుతుంది, అది ఏంటో తెలుసుకోవాలి అని ఇంకా అలా మీనన్ అయితే ఓడిపోయినందుకు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. ఇంకప్పుడే జగదాత్రి కేదార్ వీడియోస్ తీసుకొని వెళ్తారు. చూడు సిరి, ఇప్పుడు చెప్తున్నాను, మేము నిన్ను ప్రాబ్లం నుండి సాల్వ్ చేసాం కరెక్టే, కానీ ప్రతిసారి ఈ ప్రాబ్లంని అందరూ సాల్వ్ చేసుకోలేరు కదా. ఇలాంటి ఎప్పుడైనా థ్రెటనింగ్ కాల్స్ వచ్చినా భయపడి నిన్ను బ్లాక్మెయిల్ చేసే కాల్స్ వస్తే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆశ్రయించాల్సింది పోలీసులని. పోలీసే నీకు ప్రొటెక్షన్ ఇవ్వగలరు, అర్థమైందా? నాకు ఒక్క కాల్ చేయలేకపోతే నేను చూసుకుంటాను అని అంటుంది. ఏ నువ్వు పోలీస్వా అని అంటుంది నిషిక. ఇంకా వెంటనే భరద్వాజ్ చూస్తూ ఉంటారు. జగదాత్రి భరద్వాజ్కి సైగ చేస్తుంది. ఇంకా అలా భరద్వాజ్ పాపం, అమ్మ నన్ను క్షమించమ్మా అని చేతులు పట్టుకుంటారు. అదేంటి నాన్న నన్నెందుకు క్షమించమని అడుగుతున్నారు అని అంటుంది. లేదమ్మా, నువ్వు నా కూతురివి కాదు, నువ్వు నా కొడుకు లాంటిదానివి. నీకు ఈ విషయం చెప్పకుండా నేను చాలా ఇబ్బంది పెట్టాను కదా అని అంటే, నాన్న ఇకపై మీకు రావాల్సిన ఫస్ట్ కాల్ నాకే రావాలి, అర్థమైందా అని పాపం హ్యాపీగా ఓదారుస్తుంది భరద్వాజ్ని జగదాత్రి. ఇంకా అలా ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో జగదాత్రి హ్యాపీగా నెక్లెస్ని అయితే ఇస్తుంది. ఇదిగో సిరి, నీకోసం నెక్లెస్ చేయించాను. రమేష్, నువ్వు కూడా సిరికి ఎప్పుడు అండగా తోడుగా నిలబడాలి, అంతేకాని నువ్వు తన గురించి ఏమీ బాధపడక్కర్లేదు. నాన్న, ఆ రౌడీల దగ్గర నుండి డబ్బుల్ని జేడీ వాళ్ళు రికవర్ చేశారంట, ఇదిగోండి డబ్బులని చెప్పి వాళ్ళు పోగొట్టుకున్న డబ్బులు వీడియోలని తిరిగి తీసుకువస్తుంది జగదాత్రి. అదంతా చూస్తూ నిషిక చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి యువరాజ్ని పక్కకు తీసుకువెళ్తుంది. యువరాజ్, ఇదంతా నీ వల్లే, నువ్వు మీనన్ దగ్గరికి వెళ్ళలేకపోయావా అని అంటుంది. వెళ్దామని అనుకున్నాను, ఆలోపు వాళ్ళొచ్చారు చూడు, ఇదంతా వాళ్ళ పనే.
యువరాజే సారీ మీననే కావాలని మీ చెల్లెల్ని బ్లాక్మెయిల్ చేసేలా చేశాడు. ఏదో ఈ ఇంట్లో డైరీ ఉందంట, అందుకే అలా చేశాడంట అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఏంటి యువరాజ్ నువ్వు చెప్పేది నిజమా? ఇదంతా మీనన్ చేయించాడా అని అంటుంది. అవును మీననే చేయించాడు, కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. రేపు నీ వీడియోలు కూడా తీసుకుంటానంటాడేమో, అవసరమా చెప్పు, వాడికి దూరంగా ఉండడమే మంచిదని చెప్పి ఇంకా యువరాజ్ అంటాడు. అవునవును ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిది అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటుందన్నమాట. అలా నిషిక అలా సిరి ప్రాబ్లంని సాల్వ్ చేసి నోములని కూడా నోచుకొని ప్రశాంతంగా ఇంటికి రీచ్ అవుతారు జగదాత్రి అండ్ ఫ్యామిలీ. సిరి ప్రాబ్లంని సాల్వ్ చేసినందుకు, తిరిగి డబ్బులు వచ్చినందుకు భరద్వాజ్ ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే రేఖ కూడా, ఇన్ని రోజులు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానే, నువ్వు నా సవతి కూతురువని నిన్ను తక్కువగా చూశాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు నా అసలైన కూతురు లాంటి దానివని అని తన కూతురి ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు రేఖ కూడా చాలా హ్యాపీగా జగదాత్రి చేతులు పట్టుకొని అడుగుతుంది. అదంతా చూసి జగదాత్రి తన పిన్ని తనని అమ్మలా చూసుకోవడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదాత్రి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.